ఇది చెయ్యి చుట్టూ అనమాట. చూడండి, మొత్తం డబుల్ స్టిచ్చింగ్ వస్తుంది అనమాట చెయ్యి చుట్టూ. ఇలా స్టిచ్చింగ్ ఉన్న షర్ట్ ఏదైనా చాక్ పట్టీస్ ఉంటాయి, స్టిచ్చింగ్ మొత్తం ఇట్లా డబుల్ ఉంటుంది అనమాట. లైట్ కలర్స్ లైక్ చేస్తుంటే కొంచెం యంగ్గా ఉన్న వాళ్ళు మొత్తం ఇవే తీసుకుంటున్నారు. అండ్ క్లాత్ కూడా చాలా మందం ఉంటుంది. ఇది రఫ్ అండ్ టఫ్గా ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. లాస్ట్ టైం కంటే ఒక మీటర్కి ఫైవ్ రూపీస్ ఎక్కువ పెట్టినామంటే రెండు బావు. ఈ బ్యాగ్లో మొత్తం ప్లేన్ ఉన్నాయి, ప్రింటెడ్ తెప్పించాను ఈసారి. ఈసారి క్లాత్ తెప్పించుకున్నాను.
Last time
లాస్ట్ టైం కంటే ఈసారి క్లాత్ ఇంకా బాగుంటుంది. అంటే first time. Hi, welcome to my channel Mitra garments shirts manufacturing. మళ్ళీ ముంబై నుండి కొత్తగా క్లాత్ తెప్పించాము. ఏమేం క్లాత్ తెప్పించాము, ప్లేను, ప్రింట్, చెక్స్ అవన్నీ కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు చూపించే క్లాత్ల నుండి కొన్ని షర్ట్స్ కూడా రెడీ అయ్యాయి. రెడీ అయిన షర్ట్స్ మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టండి, మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మా దగ్గర ఉన్న షర్ట్స్ అన్ని మీకు కనిపిస్తాయి. మీ సైజులో ఏమేమి కలర్స్ ఉన్నాయో చూసుకుని ఆర్డర్ పెట్టుకోవాలి. క్లాత్ను బట్టి ఒక్క shirt two thirty, two forty, two ఫిఫ్టీలలో ఉన్నాయి. టూ షర్ట్స్ తీసుకుంటే ఫ్రీగా డెలివరీ చేస్తాము. మన ఛానల్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, మేము క్లాత్ తెప్పించి షర్ట్స్ స్టిచ్చింగ్ చేసి సేల్ చేస్తాము. ఆఫ్లైన్లో సేల్ చేస్తాము, ఆన్లైన్లో కూడా సేల్ చేస్తాము. ఆన్లైన్లో యూట్యూబ్ ద్వారా సేల్స్ చేయబట్టి ఒక త్రీ మంత్స్ అవుతుంది. మీ సపోర్ట్తో యూట్యూబ్లో కూడా సేల్స్ బాగా అవుతున్నాయి. అందుకని మళ్ళీ ఇప్పుడు కొత్తగా క్లాత్ తెప్పించాను. అదంతా ఓపెన్ చేసి చూద్దాం. లాస్ట్ టైం తెప్పించిన క్లాత్ కూడా మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. క్యాట్లాగ్లో షర్ట్స్ ఉంటాయి, ఆర్డర్ పెట్టుకోవచ్చు. లాస్ట్ టైం ఏమేమి క్లాత్ తెప్పించాను, ఇప్పుడేం క్లాత్ తెప్పించాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నాలుగు బ్యాగులు అయితే వచ్చాయి ముంబై నుండి. ఇవి ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ప్రింటెడ్ తెప్పించాను ఈసారి. లాస్ట్ టైం ప్రింటెడ్ తెప్పించలేదు, ఓన్లీ ప్లెయిన్లోని చెక్స్లోనే తెప్పించాను. చాలా మంది ప్రింటెడ్ అడిగారు. లాస్ట్ టైం మొత్తం ప్రింటెడ్ చాలా మంది మిస్ అయ్యారు. అందుకని ఒక టెన్ కలర్స్ అయితే ప్రింటెడ్ తెప్పించాను ప్రజెంట్. అంటే ప్రింటెడ్ పది కలర్స్ ఎందుకు తెప్పించానంటే, లాస్ట్ టైము చెక్స్ ప్లెయిన్ మాత్రమే మరిన్ని తెప్పించేసరికి ప్రింటెడ్ తెప్పిలేకపోయినా. సో ఈసారి అన్ని మోడల్స్ ఉండాలి అనే ఉద్దేశంతో కొన్ని కొన్ని అయినా సరే అన్ని మోడల్స్ మ్యాచింగ్ అవ్వాలి అనే ఉద్దేశంతో ప్రింటెడ్ కూడా తెప్పించాను ఈసారి. అందుకే పది కలర్సే ఉన్నాయి. White printed first time Mumbai పోయినప్పుడు వైట్లో ప్రింటెడ్ తెప్పించాను. అవి బాగా సేల్ ఉండే, కానీ సెకండ్ సారి మనం ప్రింటెడ్ మిస్ అయిపోయాము. అందుకే ఈసారి ప్రింటెడ్ వైట్లో బాగా తెప్పించాను. త్రీ కలర్స్ అయితే తెప్పించాను ఈసారి. ఇదొక కలర్, ఇదొక కలరు.
అవి మూడు ఒకటే కలర్, డిజైన్ వేరు.
అదే ఎప్పుడైనా వైట్కి డిమాండ్ ఉంటుంది, అలాగే వైట్ ప్రింటెడ్కి కూడా బాగానే డిమాండ్ ఉంది. అందుకని నేను ఫస్ట్ టైం తెప్పించినప్పుడు వైట్ ప్రింటెడ్ చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయింది. కానీ సెకండ్ సారి ప్రింటెడ్ తెప్పియలేదు కాబట్టి ఈ మోడల్స్లో మిస్ అయ్యారు. వైట్లో త్రీ డిజైన్స్ అయితే తెప్పించిన. ముంబైలో త్రీ టైమ్స్ క్లాత్ తెప్పించాం కదా, త్రీ టైమ్స్లో కూడా నేను ఎంత క్లాత్ తెప్పించినా వైట్ తెప్పియలేదు. సో ఈసారి వైట్ కూడా తెప్పించానండి. చాలా మంది అడిగారు వైట్ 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 అని. ఈసారి వైట్ వచ్చేసింది.
ప్యూర్ వైటా?
హండ్రెడ్ ప్యూర్ వైట్ తెప్పించేసాను.
ఒకటే తానా?
యా, ఒకటే తాను ఒకటే తాను అంటే హండ్రెడ్ మీటర్స్.
ఉహు.
మనం ఇప్పుడే స్టార్టింగ్ పొజిషన్లో ఉన్నాం కాబట్టి ఎక్కువ కలర్స్ నేను మెయింటైన్ చేయలేకపోతున్నా. మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేసి కొంచెం మీ సపోర్ట్ను మాకు ఇస్తే మన షాప్ డెవలప్ అయితే నేను ఇంకా ఫ్యూచర్లో ఎక్కువ కలర్స్ మెయింటైన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇల్లు ఏముంటాయో చూద్దాం. ఈ బ్యాగ్లో మొత్తం ప్లేన్ ఉన్నాయి. లాస్ట్ టైం మనం ప్లేన్ కూడా మిస్ అయిపోయాం. అంటే లాస్ట్ టైం ఇలా కొంచెం ప్లేన్ కాకుండా ఇలా ఖద్దర్ టైప్ ఉండాలని కాటన్ మోడల్స్లో తెప్పించాం. ఇవి కూడా చాలా బాగా సేల్ అయ్యాయి. ఇవి కాటన్ అయితే చాలామంది అడిగారు కదా మొత్తం ప్యూర్ ప్లేన్ కావాలి అని అన్నారు కొంతమంది. సో ఈసారి ఇవి బంద్ చేసి మొత్తం ప్యూర్ ప్లేన్ తెప్పించాను అనమాట. ఈసారి ప్లేన్లో ఏమేమి కలర్స్ వచ్చాయో చూద్దాం. ఇవి లైట్ కలరు. అండ్ ఇంకో విషయం చెప్పాలండి, నేను ఫస్ట్ టైం ప్లేన్ తెప్పించాను కదా ఫస్ట్ టైం ముంబైకి వెళ్ళినప్పుడు, ఆ ప్లేన్ కంటే ఈ ప్లేన్కి ఇంకా ఫైవ్ రూపీస్ ఎక్కువ పెట్టాను మీటర్కి. ఎందుకంటే మీకు క్వాలిటీ అందియాలి అనే ఉద్దేశంతో. అది ఇది ఒక్క తీరునే ఉంది. లాస్ట్ టైం కంటే ఒక మీటర్కి ఫైవ్ రూపీస్ ఎక్కువ పెట్టినామంటే రెండు బావు మీటర్కి ఒక షర్ట్కి ఒక పది రూపాయలు, కనీసం ఒక పది రూపాయలైనా ఎక్స్ట్రా పెట్టాను నేను ఈసారి షర్ట్కి. ఎందుకంటే యూట్యూబ్లో కూడా మాకు మంచిగా సేల్స్ అవుతున్నాయి. మీకు మంచి క్వాలిటీ షర్ట్స్ అందిస్తేనే ఇంకా ఫ్యూచర్లో కూడా సేల్స్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక్కసారి కొన్న వ్యక్తి ఒక్కసారి మా షర్ట్ కొన్న తర్వాతకి మళ్ళీ కొనుక్కోవాలి అని అనిపించేలాగా నేను ట్రై చేసుకుంటున్నాను. దాదాపు అలాగే ఉండాలనే ప్రయత్నిస్తున్నాను. దానికోసం ఏం చేయాలో, ఏ బిజినెస్ మ్యాన్ అయినా చేసేది క్వాలిటీ ప్రోడక్ట్ అందియడమే. నేను కూడా అదే చేస్తున్నాను. లాస్ట్ టైం కంటే పది రూపాయలు ఒక షర్ట్కి పది రూపాయలు ఎక్స్ట్రా మనీ పెట్టి నేను ఈసారి క్లాత్ తెప్పించుకున్నాను. అంటే ఫస్ట్ టైం ప్లెయిన్ కొన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దానికంటే ఈ ప్లెయిన్ అనేది ఇంకా బాగున్నది. తేడా ఏముందంటే క్లాత్ సేమే ఉంది, బట్ దానికంటే ఇంకా ఇది మెత్తగా ఉంది. అండ్ క్లాత్ కూడా కొంచెం లైట్గా మందం ఉందన్నమాట. ఫైవ్ రూపీస్కి కొంచెం క్వాలిటీ ప్రోడక్ట్ అయితే మనకు వచ్చేసింది. ప్లెయిన్లో ఏమేమి కలర్స్ ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ప్లెయిన్ క్లాత్ అయితే బాగుందండి. ఇది మ్యాజిక్ క్లాత్ అంటారు దీన్ని. లాస్ట్ మ్యాజిక్లో మంచి క్లాత్ అన్నమాట. మనం ఫస్ట్ టైం తెప్పించింది అది వేరే, ఇది నెక్స్ట్ లెవెల్ క్లాత్ అన్నట్టు మ్యాజిక్లో. మీరు ఫస్ట్ టైం కొన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, కలర్ కూడా ఏం పోవట్లేదు ఇవి. ఈ వీడియో నాకు తెలిసి ఈ షర్ట్లన్నీ రెడీ అయినాకనే మీకు మీ ముందుకు వస్తుంది ఈ వీడియో. అన్నీ అంటే అన్ని కాదు, కొన్ని షర్ట్స్ రెడీ అయినాక మీ ముందుకు వస్తుంది ఈ వీడియో. కాబట్టి కొన్ని షర్ట్స్ రెడీ అయ్యే ఉంటాయి. ఒకవేళ రెడీ అయినవి ఉంటే మీకు స్క్రీన్ మీద వస్తూ ఉంటాయి షర్ట్స్, చూడండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి హాయ్ పెట్టండి, క్యాట్లాగ్ వస్తుంది. దాని ఆ క్యాట్లాగ్లో ఏమేమి కలర్స్ ఉన్నాయో చూసుకొని మీకు నచ్చిన కలర్స్ ఆర్డర్ పెట్టుకోండి. ఇదొక కలర్. నెక్స్ట్ చెక్స్. ఇవి సేలింగ్ అనేది ఎప్పటికీ రన్ అవుతుంది. నాకైతే నేను ఫస్ట్ నుంచి తెస్తున్నా. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కొంచెం ఇవి ప్లేన్ లైట్ కలర్స్ లైక్ చేస్తుంటే కొంచెం యంగ్గా ఉన్న వాళ్ళు మొత్తం ఇవే తీసుకుంటున్నారు. అండ్ క్లాత్ కూడా చాలా మందం ఉంటుంది. ఇది రఫ్ అండ్ టఫ్గా ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. ఈ వ్యవసాయం మీదకి డార్క్ కలర్స్ కావాలి అంటున్నారు చాలామంది, అందుకని కొంచెం డార్క్ కలర్స్కి ప్రిఫరెన్స్ ఇచ్చాను ఈసారి. లాస్ట్ టైం కూడా డార్క్ కలర్సే తెప్పించాను, కూడా డార్క్ కలర్సే ఉన్నాయి. ప్లెయిన్లో వచ్చినాయి, ప్రింటెడ్ వచ్చింది, చెక్స్ వచ్చినాయి. ఈ బ్యాగ్లో ఏమున్నాయో చూద్దాం. కలర్స్ ఒకసారి చూడండి. ఇదొక కలర్. ఈ షర్ట్స్ రెడీ అయ్యి ఉంటే స్క్రీన్ మీద వస్తుంది ఫోటో. అండ్ ఈ చెక్స్ కూడా నేను ఫస్ట్ టైం ముంబైకి వెళ్ళినప్పుడు రేటు కంటే ఇప్పుడు రేటు త్రీ రూపీస్ పెంచారు నాకు. ఇందులో ఏమున్నాయో చూద్దాం.
నేను ఓపెన్ చేస్తాను, నేను ఓపెన్ చేస్తాను.
ఏం ఓపెన్ చేస్తుందంట.
నేను కనబడక మస్తు రోజులు అయింది. ఎంతమంది అనుకోవట్లేరు నన్ను, ఎవరు అడగట్లేరు.
ఛానల్ మొత్తం నేనే టేక్ ఓవర్ చేస్తున్నా.
అందుకే నన్ను ఎవరు అడగట్లేరు.
మనం ఎన్ని సేల్స్ చేసినా, మనం ఎంత సాధించినా దీని బ్యాక్గ్రౌండ్లో మా సౌజన్యం ఉంటుంది.
బా ఇవి కూడా అన్ని చెక్సే.
ఈ కలర్ బాగుంది.
ఏది ఇదా?
అది కూడా బాగుంది. చెక్స్ ఎన్ని ఎందుకు తెప్పించానంటే వీటికి సేల్స్ బాగుందన్నమాట. నాకు ఆఫ్లైన్లో సేల్స్ బాగున్నాయి, ఆన్లైన్లో కూడా సేల్స్ బాగా ఉన్నాయి. అందుకని చెక్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను ఈసారి. చాలా క్లాత్ తెప్పించాను చెక్స్లో. ఎంత అంటే ప్లెయిన్ ప్రింట్ ఎన్ని షర్ట్స్ అవుతాయో ఈ చెక్స్ అన్ని షర్ట్స్ అవుతాయి అన్నమాట. అవి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఈ చెక్స్ అన్ని కలిపి ఫిఫ్టీ పర్సెంట్.
నాలుగు బ్యాగులు వస్తే అలా రెండు చెక్స్ ఉన్నాయి.
అంతేగా. నాలుగు బ్యాగులు వస్తే రెండు చెక్స్ ఉన్నాయి. చాలామంది కాస్ట్లీవి కాస్ట్లీవి అని అడుగుతున్నారు. మనం ఇంకా కాస్ట్లీ వరకు వెళ్ళలేదు. ఈ టూ ఫిఫ్టీ రేంజ్లోనే మీకు చాలా బాగుంటాయి షర్ట్స్ అయితే. ఎంత అంటే మనం టూ ఫిఫ్టీకి ఇస్తున్నాంలే కానీ ఇవి షాపుల్లో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అవుతాయి.
అయిపోయింది.
చాలామంది అంటే టూ ఫిఫ్టీ ఇవి కాకుండా ఇంకా ఎక్కువ రేటు లేవా అంటున్నారు. మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఇవే షాపులో ఎక్కువ రేట్ అయిపోతాయి. మేము సొంతంగా తయారు చేస్తున్నాం కాబట్టి మీకు ఈ రేటుకి వస్తున్నాయి అన్నమాట. ఇవే షర్ట్స్ షాప్లోకి వెళ్ళిన తర్వాతకి మీకు ఆటోమేటిక్గా ఫోర్ హండ్రెడ్ అయిపోద్ది షర్ట్. కాకపోతే ప్యాకింగ్ చేసి ఉంటుంది, మంచిగా కవర్ పెట్టి నీట్గా తయారు చేసి మీకు ఇంకో రెండు వందలు ఎక్కువ తీసుకుంటారు మీ దగ్గర. కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నా, మేము షర్ట్స్ టూ ట్వంటీ నుంచి టూ ఫిఫ్టీ వరకే అమ్ముతున్నాము. ఈ రేంజ్లోనే మన షర్ట్స్ సేల్కు ఉంటున్నాయి. అండ్ ఫ్యూచర్లో కూడా కాస్ట్లీ పెంచుదాం. ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అట్లా అయితే మనం ఇంకా కాస్ట్లీ కూడా పెట్టవచ్చు. ఇవి టూ ఫిఫ్టీకి ఇస్తున్నామని చీప్ అని అనుకోకండి, స్టిచ్చింగ్ బాగుండదు అని అస్సలు అనుకోకండి. మీకు ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను ఎంత బాగుంటుందో. అండ్ క్లాత్ కూడా మీకు వన్ ఇయర్ ఖచ్చితంగా ఆగుతుంది. డైలీ యూస్కి చాలా బాగుంటాయి. నేను టూ ఫిఫ్టీకి ఇస్తున్నారు కదా, ఇవి రెండు రోజులు మూడు రోజులు వేసుకోగానే ఖరాబ్ అయిపోతాయి అన్న ఫీలింగ్ అస్సలు పెట్టుకోకండి మీరైతే. అండ్ మీరు చూడండి నా వీడియోస్ కింద కామెంట్స్ కూడా కొన్ని చూడండి, మీకు తెలిసిపోతుంది. అండ్ మీకు రివ్యూ వీడియో కూడా చేస్తాను. మీరెందుకు ఇట్లా తక్కువకి ఇస్తున్నారు అని అంటే మేము సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటాం అన్నమాట. మేమే క్లాత్ తెప్పించి మేమే స్టిచ్చింగ్ చేసి అమ్మడం వల్ల మేము తక్కువకి ఇవ్వగలుగుతున్నాము. ఇవే షర్ట్స్ మేము టూ ఫిఫ్టీకి, టూ ట్వంటీకి, టూ థర్టీకి ఇస్తున్నాం కదా. ఇవే షర్ట్స్ మీకు షాప్లోకి వెళ్ళిన తర్వాతకి three fifty, four hundred, four fifty అవుతుంది. కాకపోతే అక్కడ కవర్ పెట్టి నీట్గా షాప్లో ఇస్తారు కాబట్టి మీరు ఆ రేటు పెట్టి తీసుకొచ్చుకుంటారు. మనం నార్మల్గా స్టిచ్చింగ్ చేసి అమ్మేస్తున్నాం కాబట్టి మేము టూ ఫిఫ్టీకి ఇస్తున్నాం. మీకు స్టిచ్చింగ్ ఊడిపోతుందేమో అనే భయం అవసరం లేదు. ఇప్పుడు మేము స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను చూడండి. మేము మా స్టిచ్చింగ్ ఎట్లా ఉంటుంది అనేది ఇటు అటు. ఇది shirt thirty eight M size అనమాట. మా స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి.
ఇది చెయ్యి చుట్టూ అన్నమాట. చూడండి, మొత్తం డబుల్ స్టిచ్చింగ్ వస్తుంది అనమాట చెయ్యి చుట్టూ. ఇలా స్టిచ్చింగ్ ఉన్న షర్ట్ ఏదైనా చూడండి షాప్లో మీకు ఖచ్చితంగా ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి మీరు షర్ట్ కొనుక్కోవాలంటే ఖచ్చితంగా ఫోర్ హండ్రెడ్ పడుతుంది. అండ్ చాక్ పట్టీలు కూడా ఉంటాయి చూడండి, చాలా నీట్గా చాక్ పట్టీస్ ఉంటాయి. స్టిచ్చింగ్ మొత్తం ఇట్లా డబుల్ ఉంటుంది అనమాట. ఇటు ఈ ఈ సైడ్లో కూడా స్టిచ్చింగ్ అనేది మొత్తం డబుల్ ఉంటుంది. ఈ కుట్లు అనేది పోవన్నమాట. ఇక మీకు ఈ విధంగా మంచిగా డబుల్ స్టిచ్చింగ్ చేసి ఈ విధంగా డబుల్ స్టిచ్చింగ్ కూడా ఉంటుంది. ఏదో టూ ఫిఫ్టీకి ఇస్తున్నారు, ఇవి కొన్ని రోజులే ఉంటాయి, రెండు రోజులకి చినిగిపోతాయి అని అస్సలు అనుకోకండి. స్టిచ్చింగ్ చాలా నీట్గా ఉంటుంది. అండ్ క్లాత్ కూడా ఒక వన్ ఇయర్ ఖచ్చితంగా అవుతుంది. రఫ్ అండ్ టఫ్కి యూజ్ అవుతుంది. పని మీదకి వేసుకోవచ్చు, డైలీ యూజ్కి వేసుకోవచ్చు. ఆఫీస్ వేర్కి కూడా కొంచెం లైట్ కలర్స్ చూసుకొని లైట్ కలర్స్ వాడుకోవచ్చు. మా దగ్గర కొన్న వాళ్ళు కూడా ఈ షర్ట్స్ గురించి ఏమన్నారు అనేది వాట్సాప్ చాటింగ్ కూడా ఉంటుంది కదా, మేము వాట్సాప్లో వాట్సాప్లో సేల్ చేస్తున్నాం కాబట్టి ఆ చాటింగ్స్కి సంబంధించిన కూడా ఒక పది పదిహేను మందివి రివ్యూ వీడియో కూడా నేను ఫ్యూచర్లో చేస్తాను ఖచ్చితంగా. రివ్యూ వీడియోనే కాకుండా మీరు చూడొచ్చు, కింద కామెంట్స్ కూడా చూడొచ్చు. కింద మన షర్ట్స్ గురించి కస్టమర్స్ ఏమన్నారు అనేది కూడా కింద కామెంట్స్ కూడా చదువుకోండి. కొంతమంది అయితే కామెంట్స్ కూడా చేశారు. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం, ఎందుకంటే మేము ఇంకా ముందుకు వెళ్ళాలి, మీకు ఇంకా కాస్ట్లీవి తీసుకురావాలి. చాలామంది ప్రీమియం లెనిన్ కాటన్ అడుగుతున్నారు, అవన్నీ కూడా మీ ముందుకు తీసుకురావాలి ఫ్యూచర్లో అంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మీ సపోర్ట్ను మాకు ఇవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే మీ సపోర్ట్ తోటే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. మీ లైక్స్, సబ్స్క్రైబర్సే మనకు చాలా ఇంపార్టెంట్. లైక్స్ ఎక్కువ ఉంటేనే యూట్యూబ్ మన వీడియోని ఎక్కువ మందికి చూపిస్తుంది అన్నమాట. ప్రజెంట్ మీకు కొనాలనే ఉద్దేశం లేకపోయినా కూడా ఇంకొకరికన్నా కొనాలి అనే ఆలోచన ఉండొచ్చు. మన షర్ట్స్ మన షర్ట్స్ అనే కాదు, వాళ్ళు ఎవరైనా షర్ట్స్ కొనుక్కోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి ఈ వీడియో కనిపించింది అనుకోండి, వాళ్ళైనా కొనుక్కుంటారు కదా. అందుకని మీరు లైక్స్ చేసి మన ఛానల్ని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా, మన వీడియోని చాలామంది చూసేలాగా మీ సపోర్ట్ని మాకు ఇవ్వాలి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.